Welcome to iDream sports. India versus Australia మధ్య నాలుగో టెస్ట్ అయితే ఈరోజు ప్రారంభమైపోయింది. మెల్బోర్న్ వేదికగా బాక్సింగ్ డే టెస్ట్ అయితే ఆరంభమైపోయింది. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా జరుగుతున్న ఈ నాలుగో టెస్ట్లో ఆస్ట్రేలియా అయితే టాస్ గెలిచి ఫస్ట్ అయితే బ్యాటింగ్ తీసుకుంది. అయితే ఈ ఆస్ట్రేలియాలో ఒక చేంజ్ చేశారు. ఫస్ట్ మూడు మ్యాచ్లు డేవిడ్ వార్నర్ స్థానంలో తీసుకున్న ఒక బ్యాట్స్మెన్ సరిగ్గా ఆడకపోవడంతో అతని స్థానంలో మరో కొత్త కుర్రాన్ని, జస్ట్ పంతొమ్మిదేళ్ళ ఒక కుర్రాన్ని ఆస్ట్రేలియా అయితే టీంలోకి తీసుకుంది. అతను ఈ నాలుగో టెస్ట్ అయితే ఇంటర్నేషనల్ క్రికెట్లోకి డెబ్యూ చేశాడు. అతని పేరు శామ్ కోన్స్టాస్. అయితే ఈ శామ్ కోన్స్టాస్ అనే కుర్రాడు ఫస్ట్ మ్యాచ్తోనే అద్భుతంగా ఆడి అందరినీ ఆకట్టుకున్నాడు. ముఖ్యంగా ఒక గొడవతో అంతర్జాతీయ క్రికెట్లో ఒక నెంబర్ వన్ బౌలర్గా ఉన్న ఒక బౌలర్ని టార్గెట్ చేసి మరీ కొట్టి అద్భుతమైన బ్యాటింగ్తో అయితే ఓవరాల్గా అయితే ఈ కుర్రాడు మాత్రం ఫస్ట్ ఫస్ట్ మ్యాచ్తోనే ఫస్ట్ ఇన్నింగ్స్తోనే సో అందరి కళ్ళలో పడ్డాడు. ఇంతకీ ఈ కోన్స్టాస్ ఏం చేశాడు అనేది ఒకసారి చూస్తే, ఈ మ్యాచ్లో బుమ్రా బౌలింగ్లో కోన్స్టాస్ అయితే చాలా అద్భుతంగా బ్యాటింగ్ చేశాడు. బుమ్రాని ఎదుర్కోవడం, బుమ్రాని ఆచితూచి ఆడితే చాలు మిగతా బౌలర్లలో మిగతా బౌలర్స్ బౌలింగ్లో రన్స్ చేయొచ్చు అని ఆస్ట్రేలియా స్ట్రాటజీ ఏదైతే ఉందో ఇప్పటి వరకు ఈ మూడు టెస్టుల్లో చూసుకుంటే దాన్ని బ్రేక్ చేసేసి డైరెక్ట్ బుమ్రాని టార్గెట్ చేసి మరీ కొట్టాడు ఈ కుర్రాడు. జస్ట్ పంతొమ్మిదేళ్ళు, నువ్వు నువ్వు మీసాలు ఇప్పుడిప్పుడే మీసాలు వస్తున్నాయి ఈ కుర్రాడికి. బుమ్రాని టార్గెట్ చేసి కొట్టాడు. అసలు చాలా రివర్స్ స్వీప్లు, అసలు అన్బిలీవబుల్ షాట్లు ఆడాడు. బుమ్రా బౌలింగ్లో ఆ షాట్లు ఆడుతుంటే కామెంటేటర్లు అసలు నమ్మలేక పడిపడి నవ్వారు. సో అంత క్రేజీ షాట్లు అయితే బుమ్రా బౌలింగ్లో ఆడాడు. ఫస్ట్ టైం బుమ్రా ఒక ఒక ఓవర్లోనే దాదాపు పద్దెనిమిది పరుగులు సమర్పించుకున్నాడు. తన టెస్ట్ క్రికెట్లో అన్ని పరుగులు ఒకే ఓవర్లో ఇవ్వడం అనేది ఇదే తొలిసారి. ఫస్ట్ టైం ఇచ్చాడు బుమ్రా పద్దెనిమిది రన్స్ ఒక ఓవర్లో. అలాగే సిక్స్ బుమ్రా ఓవర్లో సిక్స్ కొట్టాడు. అది కూడా రెండు సిక్స్లు కొట్టాడు ఈ కోన్స్టాస్ అనే కుర్రాడు. రెండు సిక్స్లు అంటే బుమ్రా దాదాపు టెస్ట్ క్రికెట్లో తన బౌలింగ్లో సిక్స్ ఇచ్చి దాదాపు మూడేళ్ళు అవుతుంది. మూడేళ్ల తర్వాత ఓ పంతొమ్మిదేళ్ల కుర్రాడు బుమ్రా బౌలింగ్లో సిక్స్ కొట్టాడు అంటే చిన్న విషయం కాదు. సో ఒక రకంగా బుమ్రాని టార్గెట్ చేసి కొట్టి ఒక ఓవర్లో ఏదైతే ఏడో ఓవర్లో అయితే రెండు ఫోర్లు ఒక సిక్స్, అలాగే పదకొండో ఓవర్లో రెండు ఫోర్లు ఒక సిక్స్, రెండు డబల్స్, మొత్తం మీద ఆ ఓవర్లో పద్దెనిమిది రన్స్ రాబట్టాడు. బుమ్రాని టార్గెట్ చేసి మరి ఆడినట్టు అనిపించింది. చాలా డైరింగ్గా బ్యాటింగ్ చేశాడు, చాలా ధైర్యంగా బ్యాటింగ్ చేశాడు. అపోనెంట్ అయినప్పటికీ కూడా అతని బ్యాటింగ్ మాత్రం చాలా చూడముచ్చటగా ఉందని చెప్పుకోవచ్చు. అయితే ఇదే క్రమంలో ఆ పదకొండో ఓవర్లోనే ఫోర్ కొట్టిన తర్వాత కోహ్లీకి అలాగే ఈ కోన్స్టాస్ అనే కుర్రానికి వర్డ్స్ అయితే ఎక్స్చేంజ్ అయ్యాయి. ఇద్దరు నడుచుకుంటున్న వస్తున్న టైంలో భుజాలు భుజాలు తగలడంతో ఈ కోన్స్టాస్ అనే కుర్రాడు కోహ్లీని ఏదో అనబోయాడు. దాంతో ఏనా ఏమన్నావు అన్నట్లు కోహ్లీ తిరిగి అడిగాడు. సో అక్కడ కొంత వాడివేడి వాతావరణం అయితే చోటు చేసుకుంది. అఫ్కోర్స్ ఈ బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో ఆ మాత్రం ఫైర్ అనేది ఉంటుంది. కాకపోతే ఫస్ట్ మ్యాచ్ ఆడుతున్న కుర్రాడు కోహ్లీ లాంటి ఒక లెజెండ్తో గొడవకు దిగడం అనేది కాస్త ఇక్కడ అతిగా అనిపించినప్పటికీ కూడా ఆ విషయం పైన క్రికెట్ ఆస్ట్రేలియా అయితే ఐసీసీ రివ్యూ కూడా కోరింది. మరి దానిపైన ఐసీసీ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. మరి ఓవరాల్గా అయితే ఆస్ట్రేలియాతో ప్రారంభమైన ఈ ఫోర్త్ టెస్ట్లో అయితే ఈ అంటే ఓవరాల్గా ఈ ఫోర్త్ టెస్ట్లో అయితే ఈ ఆస్ట్రేలియా ఓపెనర్ కుర్రాడ్ అయితే మాత్రం చాలా అద్భుతమైన బ్యాటింగ్తో దాదాపు అరవై ఐదు బంతుల్లో ఆరు ఫోర్లు రెండు సిక్సర్లతో అరవై పరుగులు చేసి అయితే అవుట్ అయినప్పటికీ కూడా చాలా ఇంప్రెసివ్ ఇన్నింగ్స్ అయితే ఆడాడని చెప్పుకోవచ్చు. గతంలో తను ఆస్ట్రేలియా డొమెస్టిక్ క్రికెట్లో కావచ్చు, అలాగే బిగ్ బాస్ లీగ్లో కావచ్చు, మంచి ప్రదర్శన చూపించాడు. అలాగే టీమిండియాతో ఈ సిరీస్లో బాగానే ఫస్ట్ టెస్ట్ తర్వాత జరిగిన ఒక ప్రాక్టీస్ మ్యాచ్లో కూడా సెకండ్ ఇన్నింగ్స్లో చాలా బాగా బ్యాటింగ్ చేసి సెవెంటీ ప్లస్ రన్స్ చేసి అయితే నాట్అవుట్గా నిలిచాడు. సో ఓవరాల్గా అయితే డొమెస్టిక్ క్రికెట్లో ఇతని ప్రదర్శన బాగుండడంతో ఆస్ట్రేలియా దీనికి చాలా తొందరగా అయితే ఇంటర్నేషనల్ డెబ్యూ చేసే ఛాన్స్ ఇచ్చింది. తను ఆ ఛాన్స్ను అయితే రెండు చేతులతో ఒడిసి పట్టుకున్నాడు. క్రికెట్లోనే ప్రస్తుతం దిగ్గజాలుగా ఉన్న విరాట్ కోహ్లీతో గొడవ కావచ్చు, బుమ్రా బౌలింగ్లో బ్యాటింగ్ కావచ్చు, ఈ ఇన్సిడెంట్స్తో మాత్రం ప్రస్తుతం బ్యాటింగ్ కూడా బాగా చేశాడు. ఫస్ట్ టెస్ట్ ఫస్ట్ ఇన్నింగ్స్లోనే హాఫ్ సెంచరీ చేశాడు. ఓవరాల్గా ఈ మూడు కారణాల వల్ల ప్రస్తుతం క్రికెట్ వరల్డ్లో టాక్ ఆఫ్ the టౌన్గా ఉన్నాడు ఈ శామ్ కోన్స్టాస్. మరి ఈ శామ్ కోన్స్టాస్ బ్యాటింగ్పై కోహ్లీతో గొడవ, అలాగే బుమ్రా బౌలింగ్లో బ్యాటింగ్, వీటిపై మీ అభిప్రాయంలో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.